Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసాన్ని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. ఈ ఎండాకాలంలో ఇది చాలా చలవ, మంచిది కూడా హెల్త్కి. ముందుగా దీనికోసం అరకప్పు దాకా సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇలా మీడియం సైజు ఉన్న సగ్గుబియ్యాన్ని తీసేసుకొని ముందుగా ఒకటి రెండు సార్లు కడిగేసుకున్నాక మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని చెక్ చేసుకోండి. సగ్గుబియ్యం సాఫ్ట్గా తయారైపోవాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని పెట్టేసుకోండి. ఇప్పుడు మూడు కప్పుల వాటర్ని దీంట్లో వేసేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేదాకా మరిగించేసుకోవాలండి. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసేసుకొని వీటిని బాగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా తయారవుతుందండి. సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయి ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లోనే తురిమి పెట్టుకున్న ఒక కప్ బెల్లాన్ని దీంట్లో వేసేసుకోండి. బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఉన్నాయి అనిపిస్తే బెల్లాన్ని కరిగించుకొని ఆ సిరప్ని దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చండి. బాగా బెల్లం అంతా కూడా బాగా కలిసిపోయేంత వరకు కూడా ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసేసుకొని దీంట్లోనే యాలకుల పొడి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం వేరొక చిన్న బాండిని పెట్టేసుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లను వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవనేది బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక సగ్గుబియ్యం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని తీసుకోండి. కొంచెం చల్లారనిచ్చేసి దీంట్లోనే రెండు కప్పుల చిక్కటి పాలని వేసేసుకోండి. ఇలా పాలు వేసుకోవడం వలన కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది. దీంట్లోనే చిటికెడు ఉప్పు వేసుకున్నా కూడా ఇంకా బాగుంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఇలా మిక్స్ అయిపోయాక ఫైనల్గా మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పులుకుల్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. వేడివేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుందండి. ఆరిపోయాక సర్వ్ చేసేసుకున్నా సూపర్గా ఉంటుందండి. ఒంటికి ఎంతో చలువ చేసే ఈ సగ్గుబియ్యాన్ని పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.